కొంచెం అల్లం చట్నీ వేశారు, కొద్దిగా కొబ్బరి చట్నీ వేశారు, అదిరిపోయింది. దోశ ఎప్పుడు నాకు ఇలా పలుసగా ఉంటేనే ఇష్టం, బాగా మందంగా ఉంటే ఇష్టం ఉండదు. మనం ఇంట్లో దోశలు అనుకోండి, ఎన్ని తింటామో మనకే తెలియకుండా తినేస్తూ ఉంటాం. ఇలా అయితే ఒక లిమిట్గా తింటాం అనమాట. మీకు తెలుసు కదా నాకు దోశ అంటే చాలా ఇష్టం అని. ఇష్టమని రోజు తిన్నాం. ఇందులో అంటే ఆయిల్ వేస్తారు కదా. చూడండి, పేపర్ దోశ అంటే పేపర్ లాగే ఉంది, ఎంత పల్సగా వేశారు. ఇలా పల్సగా ఉంటేనే బాగుంటుంది.